హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. అందరూ బాగుండాలి, అందులో మనమందరం కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు నేను హోమ్ టూర్ చేద్దామని అనుకున్నానండి. నేను మొన్న లైవ్ పెట్టాను, అంతకుముందు కూడా ఒక చాలా మంది అయితే అడిగారు నన్ను హోమ్ టూర్ చేయండి అని చెప్పేసి. నేను కూడా ఎప్పటి నుంచో హోమ్ టూర్ చేద్దాంలే అనుకుంటున్నాను. ఎప్పుడు దాన్ని పోస్ట్ పోన్ చేస్తున్నాను అనమాట, మిస్ అయిపోతుంది. ఈసారి కంపల్సరిగా హోమ్ టూర్ చేయాలని డిసైడ్ అయిపోయాను అనమాట. అందుకనే హోమ్ టూర్ చేస్తున్నాను. మా ఇల్లు ఎలా ఉంటుందో, నేను ఎలా సర్దుకుంటానో, వంటిల్లు కానీ ఇంట్లో రూమ్స్ కానీ అన్నీ కూడా మీకు చూపిస్తానండి. వీడియోని మిస్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మా ఇల్లు ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ అనేది ముందుగా మీ వరకు వచ్చేస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా హోమ్ టూర్లోకి వెళ్ళిపోదాము. ఓకే రండి ఫ్రెండ్స్, చూపిస్తాను మా ఇల్లు. ముందుగా తులసికోట అయితే ఇంటి ముందు ఇలా పెట్టానండి. చూడండి, ప్రతి శనివారం, శుక్రవారం ఇంకా మంగళవారం అయితే కంపల్సరిగా అమ్మవారికి పూజ చేస్తాను నేను తులసి కోట దగ్గర. చూడండి, ఇవి వచ్చేసి మా మొక్కలు అనమాట. ఇదేమో కలమంద చెట్టు, ఇందులోనే మనీ ప్లాంట్ వేశానండి. ఇవి రెండు కూడా కంబైండ్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మా మణికంఠ అంతకుముందు వాళ్ళ డాడీ గోంగూర తెచ్చాడండి. అయితే వాటిని పడేయకుండా వాటికి వేర్లుంటే మా మణికంఠ ఇందులో పెట్టాడనమాట. అవి మంచిగా చూడు, చెట్లుగా గోంగూర మొలిసింది చూడండి, దగ్గర నుంచి చూపున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇంకా కూర చేయాలి మా వాడి కోసం. చూడండి, ఇదేమో వాకాయ చెట్టు అన్నమాట. ఇవేమో వాము చెట్టు అన్నమాట. దీంట్లోనే చిన్న ఏమంటారు కాకరకాయ చెట్టు మొలిసింది అనమాట. ఇంకా పూత పూస్తుంది ఇప్పుడే. ఇవి వచ్చేసేమో సన్నజాజి చెట్టు అండి. చిన్న మొక్క వేసాను చూడండి, అవి పందిర్లాగా ఎలా వచ్చేసిందో. అన్ని అవి దారాలు కట్టేసాను అనమాట. చూడండి, ఇది వచ్చేసేమో మందార చెట్టు అనమాట. మందార చెట్టు కూడా వేసాను, ఇది కూడా చాలా పెద్దగా అయిపోయింది. చూడండి, అన్ని మొగ్గలు వేసాయి, పూలు కూడా పూస్తాయి అనమాట. పూజకు సరిపోని పూలు అయితే నాకు కంపల్సరీగా వారానికి ఒకసారి అయితే పూలు అనేవి పూస్తాయి. సో ఈ మా మొక్కల టూర్ అయితే చూసారు కదా ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి మా మొక్కలు. చిన్న ఏదో కుండీలల్లో అదొకటి అదొకటి అయితే వేసానండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది మా మినీ గార్డెన్ అన్నమాట. ఇప్పుడైతే మనం ఇంట్లోకి వెళ్ళిపోదామండి. చూడండి, ముందు ముందుగా మెయిన్ డోర్కే ఇలా వినాయకుడి బొమ్మ వచ్చిందనమాట. చూడండి, నేను ఏ రోజు పూజ చేసినా సరే వినాయకుడి దగ్గర ఇలా గంధం రాసి బొట్టు పెడతాను అనమాట. చూడండి, ఇక్కడేమో కలశం వచ్చింది, ఇక్కడేమో వినాయకుడి విగ్రహం వచ్చింది, డోర్కే చెక్కారనమాట. చాలా బాగుంది ఫ్రెండ్స్, బాగుంది కదా. సో ఇంట్లోకి అయితే వెళ్ళిపోదానండి.
ఇలా డోర్ ఓపెన్ చేయగానే స్టార్టింగ్ స్టార్టింగే కూలర్ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఎండాకాలం కంటే ఎక్కువ విపరీతంగా ఉబ్బతీస్తుంది. డే అంతా అయితే ఉండం కదండి ఏసీలో. మధ్యాహ్నం భోజనానికి వచ్చినప్పుడు అయితే కంపల్సరీగా కూలర్ ఉండాల్సిందే. ఎందుకంటే అస్తమానం బెడ్రూమ్ లో అయితే కూర్చొని తినలేము కదండి. అందుకే హాల్లో అయితే కంపల్సరీగా కూలర్ వాడతాము. మొన్నటిదాకేమో మొన్న ఒక 10 రోజులు ఏసీ ఖరాబ్ అయిందండి, బయట పెట్టామన్నమాట. ఇప్పుడు చెట్లు పూలు చూపించాను కదా, చెట్ల కుండీలు అక్కడ అవి తీసేసి అక్కడ పెట్టేశాను. ఇక్కడ కిటికీ ఉంది చూపి, ఇక్కడ కిటికీలోంచి గాలి వచ్చిందనమాట, ఇక్కడ పెట్టామన్నమాట. తర్వాత ఇప్పుడు కొద్దిగా వర్షాలు పడ్డాయి కదా, ఎందుకులే అని చెప్పేసి ఇంట్లో పెట్టాను. మొత్తం నీట్గా కడిగేసి ఇలా ఇక్కడ ఒక డోర్ వచ్చింది కదా ఫ్రెండ్స్, అలాగే ఇంకొక డోర్ ఇక్కడ వచ్చింది అనమాట. అది నేను తర్వాత చూపిస్తాను మీకు. తర్వాత ఇక్కడ వచ్చేసి దివాన్ కాట్ ఉందండి, ఎవరైనా వచ్చినా కూర్చోడానికి. ఇక్కడేమో చైర్స్ వేసాను అనమాట. ఇక్కడ ఒక 2 టబ్ చైర్లు వేసాను, నార్మల్ చైర్లు ఒక 2 వేసేసాను ఎవరైనా వచ్చినా కూర్చోడానికి. తర్వాత టీవీ అండి, ఇది ఓల్డ్ టీవీ అన్నమాట. ఈ రోజుల్లో ఎవరింట్లో ఉండదు అనుకుంటా, నాకు తెలిసి మా ఇంట్లోనే ఉంటుంది. ఇంకా 2 టీవీలు ఉన్నాయి, మీకు ఆ బెడ్రూమ్ లో ఉన్నాయి, చూపిస్తాను. ఎందుకంటే టీవీ మొన్నటిదాకా మా అమ్మాయి 10th class, ఇక టీవీ పెడితే పిల్లలు చదవరులే అని చెప్పేసి టీవీ తేనియలేదు నేనైతే. తర్వాత ఇప్పుడు మా వాడు కూడా ఇంకా స్టడీ ఇబ్బంది అవుతుందిలే, ఇద్దరు హాస్టల్ వెళ్ళిపోయినాక ఇది ఖరాబ్ అయితే తెప్పిద్దాంలే అని ఇది ఇట్లే ఉంచేసాను అనమాట. ఈ రోజుల్లో కూడా ఇలాంటి టీవీ వాడే వాళ్ళు చాలా తక్కువ మంది అంటారు కదా ఫ్రెండ్స్, అందులో మేము ఒకరు అనమాట. ఇవన్నీ కూడా మా పిల్లలకు వచ్చిన గిఫ్ట్స్ అన్నమాట. మొన్న ఇల్లు సర్దిన వీడియో ఉంది కదా ఫ్రెండ్స్, అందులో కొన్ని కొన్ని ఇక్కడ చేంజెస్ చేశాను అనమాట. ఎందుకంటే మా మేనల్లుడు వచ్చినప్పుడు అన్ని తీసి కింద వేస్తుండ అనమాట. అందుకే ఈ 2 గుళ్ళు కూడా ఖాళీ చేసేసాను. అంతకుముందు ఇవి ఇక్కడ ఉండే, అయితే మా వాడు వచ్చినప్పుడల్లా కింద పడేసింది అని చెప్పేసి ఆ ఫ్లవర్స్ అన్ని ఏమో పైన పెట్టేశాను, ఇక్కడ ఏమో వేరే పెట్టేశాను అనమాట. ఖాళీ చేశాను గూళ్ళన్నీ కూడాను. చూడండి, ఇవన్నీ మా పిల్లలకు వచ్చిన గిఫ్ట్స్ అన్నమాట. మా పిల్లలకు వచ్చిన గిఫ్ట్స్ స్కూల్లో. ఇది మా అమ్మాయికి వచ్చింది, మా అబ్బాయికి, అట్లా వాళ్ళకి వచ్చిన గిఫ్ట్స్ అన్నమాట. ఈ డ్రాయింగ్ పెయింటింగ్ వచ్చేసి మా తమ్ముడు వేశాడు, మా చిన్న తమ్ముడు వేశాడు అనమాట పెయింటింగ్. ఇంకా ఇదేమో మా బాబు వేశాడు ఈ పెయింటింగ్ కూడా. ఇంకోటి ఇది ఒకటి, ఇదేమో మేము షాప్ పెట్టిన కొత్తలో మా వారైతే చేశారండి వెల్డింగ్ మిషన్ తోటి. చూడండి, ఓన్ గా చేశారనమాట. ఇది వచ్చేసి చెక్కకి నేను ఇంకా ఇలా క్లాత్ ఉంటే క్లాత్ పెట్టి కుట్టేశాను. ఇది రౌండ్ గా ఒక డిజైన్ లాగా ఉంటుందని ఇది వచ్చేసి ఒక క్లాత్ మోడల్ లో ఇలా కుట్టేశాను అనమాట. చూడండి, దీనికి గిర్రెలు కూడా కొనుక్కొచ్చి పెట్టాడు. ఇదేమో ఐరన్ అనమాట. దీనికి చెక్క దివాన్ లాగా వేసేసాడు అనమాట. టీపాయ్ లాగా, చిన్న టీపాయ్ లాగా ఉంటుంది. దీనికి పైన ఉత్తగా ఉంటే చెక్క బాగోదని చెప్పేసి నేను క్లాత్ ఇలా కుట్టేశాను. చిన్న చిన్న ఐటమ్స్ అయితే కుడతానండి, మిషన్ కుడతాను అనమాట నేను. ఇక్కడ వచ్చేసి గ్లాస్ పెయింటింగ్ అండి, మొన్న చూపించాను నేను ఇల్లు దులిపే వీడియోలో. చూడండి, ఆ గ్లాస్ పెయింటింగ్ చూడగానే నాకు మా అమ్మాయి గుర్తొస్తుంది అనమాట. అది మా అమ్మాయి వేసిద్ది, అది చూడగానే మా అమ్మాయి గుర్తొస్తుంది. మొన్న వీడియోలో కూడా చెప్పాను, అది చాలా మిస్ అయిపోతున్నాను మా అమ్మాయిని అయితే. సో ఒక్కసారిగా మా అమ్మాయి గుర్తొచ్చేసింది. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే హాల్ అన్నమాట. ఇంకా ఇక్కడికి వచ్చేస్తే ఇది కూడా మొన్న చూపించాను కదా ఫ్రెండ్స్, అన్ని పిల్లల బుక్సే ఉంటాయి అన్నమాట. ఇంకా దీని సాత్మే ఏముండవు. ఇది వచ్చేసి క్యాలెండర్. ఇంకొకటి చూపిస్తాను. ఇది వచ్చేసి మా వాడి ఫోటో అన్నమాట. క్యాలెండర్ స్కూల్లో దింపేశారు. ఇది మాల వేసుకుందనమాట. అప్పుడు మాల వేసుకున్నప్పుడే వాడి అదృష్టం ఏంటో ఏమో గానీ అయ్యప్ప మాల వేసుకున్నప్పుడే ఇలా ఫోటో దిగాడు. తర్వాత ఇంకొకటి అయ్యప్ప స్వామి చూసారు కదా ఫ్రెండ్స్, మా అబ్బాయి అదృష్టమో ఏంటో గాని అయ్యప్ప మాల వేసుకున్నప్పుడే అయ్యప్ప స్వామి మాల వేసుకున్నప్పుడే అయ్యప్ప స్వామి అవతారంలో ఒక వీడియో పెట్టాను నేను. తర్వాత ఇది ఒకటి అనమాట, గుర్తుకు ఎప్పుడు ఇలాగే ఉండిపోతుంది. తర్వాత ఇది వచ్చేసి వాష్ బేసిన్ అండి, బ్రష్ చేసుకున్నది అనమాట. ఇది వచ్చేసి ఇక్కడ ఒక అద్దం ఇదైతే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మా హాల్ అండి. ఇదేం మా సొంత ఇల్లు కాదండి, ఓన్లీ కిరాయికే ఉంటాం అనమాట. షాపు ఇంకా పిల్లల స్కూల్ కోసం అని చెప్పేసి ఇక్కడైతే ఉంటున్నాము. ఇది సొంత ఇల్లు అయితే కాదండి, ఓన్లీ కిరాయి ఇల్లే అనమాట. సో యూట్యూబ్ పర్పస్ గా అయితే నేను ఏమేమి యూజ్ చేస్తానంటే ఓన్లీ ఒక మైకే యూజ్ చేస్తానండి, ఒక స్టాండ్ అనమాట. అంతకు మించి నేను ఏమి యూజ్ చేయను అనమాట. ఈ మైక్ కూడా అప్పుడప్పుడే వాడతాను, ఎక్కువ యూజ్ చేయను. సో ఇప్పుడైతే ఇంకొకటి సారీ మర్చిపోయినండి, సెల్ఫీ స్టిక్ అయితే వాడతాను. అది కూడా లాంగ్ టైంలో ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు వాడతాను అనమాట. సెల్ఫీ స్టిక్ ఒకటి, వంటలు చేసేటప్పుడు స్టాండ్ ఒకటి, ఇలా స్పీకర్ ఒకటి. ఇది కూడా ఎక్కువ యూజ్ చేయను అనమాట, చాలా తక్కువగా యూజ్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ హాల్ టూర్ అయితే అయిపోయింది కదా, ఇంకా బెడ్ వంటిల్లు చూపిస్తాను, వెళ్దామండి. ఇక్కడ వచ్చేసి ఒక కర్టన్ కట్టానండి, ఎందుకంటే దీని ఎదురుగానే ఒక బాత్రూమ్ ఉంటుంది అనమాట. ఇంకా అక్కడ ఎవరైనా కూర్చుంటే బాగోదని చెప్పేసి ఇలా కర్టన్ కట్టేస్తాను అనమాట. ఇలా ఎప్పుడు కర్టన్ ఉంటుంది, ఏదన్నా ఇంకా కావాలనుకున్నప్పుడు ఇలా తీసేసి వస్తామన్నమాట. ఇంకా ఇదే నా సామ్రాజ్యం అనమాట, వంటిల్లు. చూడండి ఫ్రెండ్స్, వంటిల్లు నేను ఎలా చదువుకున్నానో మీకు అన్నీ చూపిస్తాను. చూడండి, అన్ని మొన్ననే క్లీన్ చేసి పెట్టాను అనమాట. ఎప్పుడు కూడా ఎనీ టైం ఇలాగే ఉంటుంది వంటిల్లు, చిందరవందరగా ఏమి ఉంచనండి, ఎందుకంటే మళ్ళీ నేనే సర్దుకోవాలి కాబట్టి అసలే చిందరవందరగా అయితే అసలు ఉంచను. చూడండి, ఎప్పుడు ఇలాగే ఉంటుంది ఎనీ టైం అనమాట. ఇది ఉదయం తోమిన గిన్నెలు అంట్లు అనమాట.
చూడండి, ఇవన్నీ క్యారేజ్ గిన్నెలు మా పిల్లలు అనమాట. ఇవి 1 ఇయర్ ఒకటి కొంటూనే ఉంటారు, పెద్దగా అవుతున్నా కొద్దీ పెద్దవి. అప్పుడేమో 2 గిన్నెల క్యారేజీలు, పోయిన సంవత్సరం 3 గిన్నెల క్యారేజీలు, అలా ఇలా లైన్ గా క్యారియర్లు అయితే ఉన్నాయన్నమాట. స్కూల్ కూడా దగ్గరే మా పిల్లలకి స్కూల్. ఇంకా మా వాడైతే వాడే వెళ్ళొస్తాడు, లంచ్ బాక్స్ అయితే తీసుకెళ్ళాడు. సో అవి అలా ఉండిపోయాయి అనమాట. ఇంక ఇవి వచ్చేసి వంట సామాన్లు, పప్పు, ఇంకా పసుపు, జీలకర్ర ఇవన్నీ ఏమో ఇక్కడ పెట్టేశాను. ఇవి వచ్చేసి చక్కెర, టీ పొడి, ఇంకా టీ గ్లాసులు ఇవన్నీ ఇక్కడ ఉంటాయి. ఇవన్నీ ఏమో వాడనివి అనమాట. ఇవి వచ్చేసి స్టీల్ గిన్నెలు. ఇవి కూడా అసలు ఎక్కువ యూజ్ చేయను అనమాట. నేను ఎక్కువ సామాన్ ఏం వాడను అనమాట. ఓన్లీ ఒక చిన్న చిన్న ఐటమ్సే వాడతాను. ఇవి వంట గిన్నెలు 2, ఇంకంతే అండి, ఏమి ఎక్కువ యూజ్ చేయను. చూడండి, ఇక్కడేమో కారము, కందిపప్పు, చల్లమిరపకాయలు ఇలాంటివన్నీ ఇక్కడ ఉంటాయి అన్నమాట. ఓకే, ఇక్కడ కిటికీ వచ్చింది ఒకటి, ఇంకొకటి
ఇది వచ్చేసి వాటర్ ఫిల్టర్ కదండి. దీని కిందనే ఇలా కుండ పెట్టేశాను అనమాట. నేను కుండలో నీళ్ళే వాడతానండి. ఫ్రిడ్జ్ ఉన్నా సరే ఫ్రిడ్జ్లో నీళ్ళు అయితే పెట్టను అసలుకే. నైట్ ఇలా కుండలో పట్టేసుకున్నాం అనుకోండి, మరుసటి రోజు ఉదయానికి చల్లగా అవుతాయన్నమాట. ఇలా కుండలో నీళ్లు తాగితే చాలా మంచిది కదండి. అందులో ఒకటి మా పిల్లలకైతే కూల్ వాటర్ అస్సలు పడదండి. అందుకని చెప్పేసి ఇలా నేనైతే కుండనే వాడతాను. చలికాలమైనా ఎండాకాలమైనా సరే కుండలో నీళ్ళే ఎక్కువ వాడతామన్నమాట. చూడండి, ఇక కుండనైతే కడిగేసి అక్కడే పెట్టేస్తాను. ఆ స్టాండ్ కూడా మా వారే చేశారనమాట. చూడండి, డైరెక్ట్ వాటర్ అందులోకి పడిపోతాయి అన్నమాట కుండలోకి. అలా పెట్టేశాను అనమాట. ఫ్రిడ్జ్లో అయితే వాటర్ అస్సలు పెట్టనండి, పిల్లలకైతే పడదు. ఇంకా పెట్టినా కొద్దీ వాళ్ళు కూడా తాగుతారు, తాగితే ఆరోగ్యం ఖరాబ్ అవుతుందని చెప్పేసి వాళ్ళ కోసమని మేము కూడా తాగమన్నమాట. ఇలా కుండలో నీళ్ళే తాగుతాము. చూడండి, ఫ్రెష్గా ఉన్నాయి వాటర్ అయితే. ఎంతమంది కుండలో నీళ్ళు తాగుతారు ఫ్రెండ్స్? మేమైతే డైలీ ఇక ఇదే అనమాట, కుండలో నీళ్ళే తాగుతాము, మంచినీళ్ళు.
సింక్ అండి. ఇక్కడేమో డైరెక్ట్ వాటర్ వస్తాయి అనమాట. మన మోటార్ వేయగానే డైరెక్ట్ వాటర్ వచ్చేస్తాయి. ఇక్కడేమో ఎప్పటికప్పుడు వచ్చేస్తాయి అనమాట. ఇది ఒక వచ్చేసి సింక్, ఇక్కడేమో వాటర్ ఫిల్టర్ అండి. చూడండి, వచ్చిన కొత్తలో అయితే మాకైతే ఏమి లేవు ఫ్రెండ్స్. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా కొనుక్కుంటూ వచ్చామన్నమాట. మేము ఇక్కడికి వచ్చి 7 సంవత్సరాలు అవుతుంది. 7 సంవత్సరాలలో మేము ఫస్ట్ కొన్నదంటే ఫ్రిడ్జే అండి. వచ్చిన ఒక 1 ఇయర్ మాత్రం అయితే ఫ్రిడ్జ్ కూడా లేదనమాట. తర్వాత ఒక ఫ్రిడ్జ్ కొన్నాం ఫస్ట్ స్టార్టింగ్, తర్వాత ఏసీ, తర్వాత ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా కొనుక్కుంటూ వచ్చేసామన్నమాట. ఫస్ట్ మేము వచ్చి ఎన్ని సంవత్సరాలు ఈ ఫ్రిడ్జ్ కన్ని సంవత్సరాలు అనమాట. ఇప్పుడు ఫిల్టర్ కదా, ఇది ఫ్రిడ్జ్. తర్వాత వచ్చేసి గ్రైండర్ అన్నమాట. ఇది కూడా ఈ మధ్య కొన్నాము.
ఎక్కువ ఏమి యూజ్ చేయనండి. గారెలకి ఇంకా దోశ పిండి ఎక్కువ పోస్తే మాత్రం ఒక 2-3 డేస్కి పోస్తే ఇది యూజ్ చేస్తాను. ఇది వచ్చేసి మిక్సీ. ఇవేమో తినే గిన్నెలు అనమాట. ఇక్కడ సబ్బులు ఇవన్నీ ఇక్కడ పెట్టేస్తాను. ఇవేం కప్పులు, ఇవేమో చిన్న చిన్న ప్లేట్లు అనమాట. చూడండి, మా ఆయన ఈ రోజే కాకరకాయలు తీసుకొని వచ్చాడు. బొంతు కాకరకాయలు అనమాట ఇవి. ఇవి కూర చేయాలి మళ్ళీ ఈరోజు. ఇవైతే ఇక్కడే పెట్టేశాను. ఇంకా ఫ్రిడ్జ్ లో వాటర్ కూడా పెట్టనండి, ఎందుకంటే మా పిల్లలకు అస్సలే పడదనమాట. అందుకని వాళ్ళ కోసమే మేము కూడా అసలు తాగము. ఇక్కడ బాటిల్స్ ఇక్కడే ఉంటాయి అనమాట. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం అప్పటికప్పుడు పెట్టుకొని తాగుతారనమాట. అవి అక్కడే ఉంటాయి. సో ఇదైతే కిచెన్ టూర్ అయిపోయింది. సారీ అండి, మర్చిపోయినా, ఇక్కడ దేవుళ్ళని చూపిస్తాను చూడండి. మా అమ్మవారిని ఇక్కడైతే పెట్టాను అనమాట. దేవుళ్ళని ఇక్కడ ఉంటారు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే దేవుళ్ళు ఉంటారనమాట. ఇక్కడైతే దేవుళ్ళు పటం అయితే పెట్టాను. ఇక్కడ ఎక్కువ కనిపించొద్దని చెప్పేసి ఇలా ఒక కటన్ లాగా కట్టేశాను. ఇప్పుడైతే ఒక బెడ్రూమ్ లో వెళ్తానండి. వంటింట్లో నుంచి స్ట్రైట్ గా ఇదే గలం ఉంటుందండి. ఇది వచ్చేసి బాత్రూమ్ అనమాట. ఇక్కడ ఇంకా ఇది డైరెక్ట్ వంటింట్లో నుంచి ఒక గలం అనమాట. ఇది ఒక బెడ్రూమ్. ఈ బెడ్రూమ్ వచ్చేసి ఖాళీగా ఉంటుందండి, ఏముండవు అనమాట. ఒక బెడ్, అవేమో కర్టన్స్, అందులో బెడ్షీట్స్ ఇంకా బ్యాంగిల్స్ అవే ఉంటాయి. ఏముండవు, ఏమి ఉంచను ఇందులో, ఎందుకంటే ఏసీ ఉంటది కాబట్టి ఏమి ఉండకూడదు అని చెప్పేసి ఏమి ఉంచను అసలుకి, ఖాళీగా ఉంటుంది. చూడండి, అవి కూడా అన్ని ఖాళీ సెల్ఫ్స్ అన్నమాట, ఏమి ఉండవు ఇందులో. ఇక్కడేం బెడ్షీట్స్ ఉంటాయి, అక్కడేమో నాయి మా అమ్మాయి బ్యాంగిల్స్ ఉంటాయి, గాజులు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి ఒక బ్యాగ్ అన్నమాట, ఖరాబ్ అయిన బ్యాగు. దీనికి జిప్పులన్నీ ఫెయిల్ అయ్యాయి. ఇక్కడ ఛార్జింగ్ పెట్టేసి సెల్ కింద పడకుండా దీంట్లో పెడతాం అనమాట. అందుకని ఇది ఇక్కడ పెట్టేశాను. ఇలా క్లిప్స్ కూడా ఎక్కడ పడితే అక్కడ వేస్తుంటది కదా మా అమ్మాయి, ఇక్కడ ఉంటే కరెక్ట్ గా తొందరగా దొరుకుతాయని చెప్పేసి ఇక్కడ పెట్టేశాను అనమాట. ఇలా యూజ్ అవుతుంది ఖరాబ్ అయిన బ్యాగు. సో ఇది వచ్చేసి బెడ్రూమ్ అనమాట. ఇది ఒక బెడ్రూమ్. చూసారు కదా ఫ్రెండ్స్, పాత బ్యాగును కూడా నేను ఎలా వాడుతున్నానో. దీంట్లో ఫోన్ అయితే పెడతాను అనమాట ఛార్జింగ్ పెట్టినప్పుడు. ఇంకా ఈ గదిలో ఇంతే అండి. ఈ గూట్లో వచ్చేసి నాయి మా అమ్మాయి బ్యాంగిల్స్ ఉంటాయి అనమాట. ఈ గూట్లో వచ్చేసి అన్ని బెడ్షీట్స్, పిల్లోస్ ఇవి ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏసీ అండి. చూడండి మా ఏసీ అన్నమాట. అది వచ్చేసి 4 సంవత్సరాలు అవుతుంది. 4 సంవత్సరాలు కూడా ఎప్పుడు రిపేర్ రాలేదండి. ఈ సంవత్సరం ఎండాకాలం మొత్తం రిపేర్ అయితే అయిపోయింది. నేను ఆ వీడియో కూడా పెట్టాను అనమాట. మొత్తం ఎక్కడికక్కడ ఖరాబ్ అయిపోయింది, ఎందుకో ఏంటో. 2 నెలలు కూడా హాల్లోనే కూలర్ పెట్టి పడుకున్నాం అనమాట. చాలా ఇబ్బంది పెట్టింది ఈ సంవత్సరం. ఇంకా దానికి వారంటీ కార్డు ఉందని చెప్పేసి వారంటీ వాళ్ళు వచ్చి దాన్ని రిపేర్ చేసి వెళ్ళిపోయారు. కంప్రెసర్ ఖరాబ్ అయింది అనమాట దానికి.
4 సంవత్సరాలలో ఒక సంవత్సరం అయితే ఖరాబ్ అయింది. మొత్తం 10 years warranty ఉందన్నమాట. ఇప్పుడైతే మంచిగా వస్తుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ రూమ్ లో అయితే ఇదే ఉంటాయండి. ఒక బెడ్, ఏసీ, ఇంకా ఈ కర్టన్స్, గోల్డ్ ఇవి ఇంతేనండి, ఇంకేముండవు ఇందులో. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నెక్స్ట్ రూమ్ కి అయితే వెళ్ళిపోదాం. బెడ్రూమ్ కి కూడా అక్కడ ఒక బయట ఒక డోర్ ఉంటుందండి. అది సన్న గొంతులాగా ఉంటుంది, కానీ అక్కడ ఏమి యూజ్ చేయమన్నమాట, అంత చెత్త చెదారం ఉంటుంది, అందుకే అది తీయనమాట. ఇంకొకటి ఇక్కడ ఇంకొక బాత్రూమ్ ఉంటుందండి. ఇదొక బాత్రూమ్, అదొక బాత్రూమ్ అన్నమాట. ఓకే, ఇదొక బాత్రూము. ఇంకా ఈ గదిలో అయితే ఒక బెడ్, బాత్రూమ్, ఇంకా అవి ఇవే ఉంటాయి. ఏమో ఇప్పుడు ఇంకొక బెడ్రూమ్ అని చెప్పాలి. అది బెడ్రూమ్ అని చెప్పాలా, ఇంకా గెస్ట్ రూమ్ అని చెప్పాలా, ఏమంటారు స్టోర్ రూమ్ అని చెప్పాలా, ఏం చెప్పాలో అర్థం కాదు. అందులో అన్ని సామాన్లు ఉంటాయి, చూపిస్తాను రండి మీకు కూడా. షాక్ కాకండి ఎవరు. లైట్ వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. నాకు తెలిసి 2 బీరువాలు, 2 టీవీలు ఎవరింట్లో ఉండనట్టుంది. చూడండి, ఇదేమో ఈ మధ్య కొన్నామన్నమాట, బట్టలు అసలు పట్టట్లేవని చెప్పేసి. ఇది ఒక బీరువా, ఇదేమో చైర్స్. ఇది వచ్చేసి మిషన్ కుడతానండి నేను అప్పుడప్పుడు. అంతకుముందు షాప్ పెట్టక ముందు కుట్టేదన్నమాట, ఇప్పుడు కుట్టట్లేదు. నా బ్లౌజ్ నేనైతే స్టిచ్ చేసుకుంటానండి. సో ఇప్పుడు ఇక ఏదైనా పిల్లల చిన్న అవైతే కంపల్సరీగా వేస్తుంటాను అనమాట. చూడండి, ఇది ఒక స్టాండ్, ఇది కూడా మా వారే చేశారండి ఈ స్టాండ్ కూడాను. ఇంకా టీవీల విషయానికి వస్తే ఈ టీవీలకి ఒక పెద్ద కథ ఉందన్నమాట. ఏంటంటే ఇది వచ్చేసేమో అత్తయ్య వాళ్ళ ఇంటికా నుంచి తెచ్చిన టీవీ. ఈ టీవీ ఖరాబ్ అయిందని చెప్పేసి మళ్ళీ ఇంకొక టీవీ తెచ్చాము. ఇది ఎక్కడ ఉంది? జాన్పాటులో ఉందన్నమాట. మా పెళ్ళైన కొత్తలో తెచ్చిన టీవీ ఇది. మా పెళ్ళైన కొత్తలో కాదు, మా పెళ్లి కాకముందు నుంచే ఉంది ఈ టీవీ అక్కడ జాన్పాటులో. అక్కడి నుంచి ఇక్కడికి తెచ్చాము. ఇది కూడా ఖరాబ్ అయింది. ఇది కూడా ఖరాబ్ అయితే టీవీ తెస్తా అంటే టీవీ వద్దని చెప్పేసి నేను మా అమ్మ వాళ్ళు పెద్ద టీవీ తెచ్చారు. ఇలాంటి టీవీ వాళ్ళ ఇంట్లో ఉంది. మళ్ళీ ఇప్పుడు మేము వాడేది మా అమ్మ వాళ్ళ టీవీ అన్నమాట. ఇది టీవీల చరిత్ర. మొత్తం 3 టీవీలు. ఇవి మళ్ళీ తీసుకుపోయి జాన్పాట్లో పెడదామన్నా ఎవరు తీసుకుపోవట్లే, లేదా ఎక్కడైనా టీవీ షాప్ లో అమ్మేద్దామన్నా కూడా మా వారు వినట్లేదు. ఎందుకంటే ఏదో ఒకటి యూజ్ అవుతుంది, పాతకాలాన్ని పిల్లలకు చూపించాలని అట్నే ఉంచుతుండ అనమాట. ఎన్ని రోజులు దాచి పెడతాడో చూద్దాం. ఈ ఎట్నే ఇంకా ఈ బల్ల మొత్తం ఈ టీవీలకి అంకితం అయిపోయింది. ఇవేమో హ్యాండ్ బ్యాగ్స్, పిల్లల బ్యాగ్స్.
ఇంకా ఇది వచ్చేసి ఇది ఒక బీరువా, ఈ పైన ఏమో 2 గొడుగులు ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా బట్టలు, పిల్లలవి, నావి, ఇంకా మా వారి, ఇవన్నీ బట్టలు అన్నమాట. ఇవి వచ్చేసి మంచాలు, 2 మంచాలు. ఈ 2 మంచాలు కూడా ఎండాకాలంలో కానీ కరెంటు పోతుంది, ఇన్వర్టర్ అయితే లేదండి, కరెంటు పోతుంది కదా. ఇంటి ముందు 2 మంచాలు పట్టే ప్లేస్ అయితే ఉంటుంది. ఈ 2 మంచాలు కూడా ఇంటి ముందు వేసుకొని పడుకుంటాం అనమాట. అందుకనే అన్ని ఈ గదిలో ఉంటది. ఈ గదిలో స్టోర్ రూమ్ అలా చెప్పుకోవాలన్నమాట. ఇక స్టోర్ రూమ్ లాగే ఉంది కదా ఫ్రెండ్స్, అన్ని చూడండి, అన్ని రెండు రెండు అనమాట. 2 టీవీలు, 2 బీరువాలు, 2 మంచాలు, అన్ని రెండు రెండే. ఇది ఒక బెడ్రూమ్ అనమాట. ఇదొక బెడ్రూమ్, అదొక బెడ్రూమ్, కిచెన్, హాలు. ఓకే, ఇది వచ్చేసి ఇక్కడ ఒక కిటికీ. ఈ మధ్య కర్టన్స్ అన్ని ఊడబీకాను, ఇంకా కట్టలేదు అనమాట, కట్టాలి. అబ్బా. ఇంకా ఇవి వచ్చేసి మా పిల్లలు వేసిన డ్రాయింగ్స్ అన్నమాట. ఇవి వచ్చేసి మా అమ్మాయి వేసిన డ్రాయింగ్స్ అండి. ఇవి చూడండి బాగున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ఏదో రాసింది చూడండి, పదండి ముందుకు పదండి తోసుకు పోదాం పదండి పై పైకి, ఎముకలు కుళ్ళిన వయసు మళ్ళిన సోమరులారా చావండి, నెత్తురు మండే శక్తులు నిండే సైనికులారా రారండి. చూడండి భలే రాసింది కదా మా అమ్మాయి. ఇక్కడ కూడా ఇంగ్లీష్లో రాసింది, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి అనమాట. ఇది వచ్చేసి తెలుగులో రాసింది. ఇదేం చించానంట, ఇది డోరేమాన్, ఇది కూడా మా అమ్మాయి వేసింది అనమాట. ఇది వచ్చేసి బటర్ఫ్లై, ఇది కూడా మా అమ్మాయి వేసింది. ఇదేమో మా మణికంఠకు వచ్చిన గిఫ్ట్ అనమాట ఇది. ఓకే ఫ్రెండ్స్, ఇవైతే ఇవ పిల్లలకి ఇలా గుర్తుండిపోతాయని ఇంకా చాలా అతికిచ్చేసారు గోడకి, అన్ని ఇంకా ఊడిపోయాయి, ఇవే మిగిలాయి అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే హాల్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం రండి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, డ్రెస్సింగ్ టేబుల్ అనమాట. ఈ డ్రెస్సింగ్ టేబుల్ ని చూడగానే మా నాన్న గుర్తొస్తారండి నాకు. ఎందుకంటే ఈ డ్రెస్సింగ్ టేబుల్ మా పెళ్ళైన కొత్తలో మా నాన్న నాకు ఇచ్చారనమాట. ఇది వచ్చేసి ఇదొకటి ఇంట్లో ఉన్న బెడ్ అండి, ఆ రెండు కూడా మా నాన్న నాకు ఇచ్చారనమాట పెళ్ళైన కొత్తలో. చూడండి, ఇది చూడగానే నాకు మా నాన్న గుర్తొస్తారనమాట. ఎప్పుడు మా నాన్న నాతో ఉన్నట్టు అనిపిస్తుంది ఈ డ్రెస్సింగ్ టేబుల్ చూడగానే. నాకు మాటలు కూడా రావట్లేదు మా నాన్న గురించి చెప్తుంటే. సో మా నాన్న అయితే చనిపోయారండి, అందుకే నాకు మా నాన్న తలుచుకోగానే బాధ అనిపిస్తుంది అనమాట. సో ఇది చూస్తే మా నాన్నని చూసినట్టు అనిపిస్తుంది నాకు. ఇంతకు మించి నేను ఏం చెప్పలేకపోతున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మా ఇల్లు ఎలా ఉంది, బాగుందా, నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చిందని అనుకుంటున్నాను. నేను ఎలా ఇంటిని నీట్గా ఉంచుకున్నానో కామెంట్ చేయండి. అలాగే బ్యాడ్ కామెంట్స్ ఎవరు పెట్టద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే నేను కూడా మీ అక్కలాగా, చెల్లెలాగా లేదా ఒక ఫ్రెండ్ లాగానే ట్రీట్ చేయండి. అంతకు మించి బ్యాడ్ కామెంట్స్ అయితే ఎవరు పెట్టొద్దండి, మీకు దయచేసి చెప్తున్నాను. ఇంతవరకు అయితే ఎవరు పెట్టలేదు, కానీ పెడతారేమో అని ఉద్దేశంతో చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. మా ఇల్లు ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి, ప్లీజ్ అండి. ఒక లైక్ చేయటం వల్ల మన వీడియోలు మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది, అందుకనే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో అయితే ఇదండి. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చిందని అనుకుంటున్నాను. Okay, bye bye.